Hi friends, welcome to my channel Blossom Boutique. ఈరోజు నేను మీకు చూపించే శారీస్ వచ్చి భాగల్పురి చందేరి సిల్క్ శారీస్ అండి. క్లాత్ అయితే చాలా సాఫ్ట్ ఉంటుంది. ఇవి వచ్చేసి లీవా బ్రాండెడ్ లీవా బ్రాండెడ్ ఉన్నవన్నమాట. క్వాలిటీ చాలా బాగుంటుంది. మీకు ఒక్కసారి ఓపెన్ చేసి చూపిస్తాను. ఈ శారీ వచ్చేసి చీర మొత్తం మనకి ఇలాగా బ్రౌన్ కలర్లో వస్తుంది. బార్డర్ వచ్చేసి మనకి ఎల్లో కలర్లో వస్తుంది అనమాట. శారీ వచ్చి ఇదంతా వచ్చి పళ్ళు పార్ట్ అండి. పళ్ళు పార్ట్ అంతా ఎల్లో కలర్లో వస్తుంది. ఒక్కొక్క శారీ మీకు నేను ఓపెన్ చేసి చూపిస్తాను. నెక్స్ట్ శారీ వచ్చేసి మనకి రెడ్ విత్ ఎల్లో అండి. రెడ్ శారీ విత్ ఎల్లో కాంబినేషన్లో వస్తుంది. శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తానండి నేను. నెక్స్ట్ శారీ వచ్చేసి మనకి dark blue with pink combination. Sari వచ్చేసి ఫుల్గా మనకి ఓపెన్ పిక్ ఇలా ఉంటుందండి. శారీ మొత్తం ఇలా మనకి chocolate brown colour brown colour వచ్చేసి మనకి పళ్ళు వచ్చేసి ఎల్లో విత్ మనకి డిజైన్ వచ్చేసి బ్లూ వస్తుంది అనమాట. ఇది వచ్చేసి కింద కూడా సేమ్ బార్డర్ వస్తుంది. శారీ అయితే చాలా బాగుంటుందండి. మధ్యలో మనకి బ్లాక్ ప్రింట్స్ వస్తాయి. పళ్ళు పార్ట్ వచ్చేసి full yellow colour yellow colour మీద మనకి ఇక్కడ జరీ లైన్స్ వస్తాయి అన్నమాట. జరీ లైన్స్ పైన బ్లూ కలర్ బ్లాక్ ప్రింట్తో వస్తుంది అనమాట. శారీ అయితే చాలా బాగుంటుంది. ఇది భాగల్పురి చందేరి అండి. శారీ మొత్తం ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్. బ్లౌజ్ పార్ట్ వచ్చేసి మనకి ప్లెయిన్ ఇచ్చారు. ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్ వరకు మనకి ఇలా వర్క్ ఇచ్చారండి. భాగల్పురి చందేరి సిల్క్ అండి. శారీ ప్రైస్ వచ్చేసి థర్టీన్ ఫిఫ్టీ అండి. థర్టీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. నచ్చిన వాళ్ళు బుక్ చేసుకోండి. భాగల్పూరి సిల్క్.
నెక్స్ట్ శారీ వచ్చేసి రెడ్ విత్ ఎల్లో కాంబినేషన్ అండి. శారీ మొత్తం ఇలాగ మనకి బ్లాక్ ప్రింట్స్ వస్తుంది. శారీ ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది అనమాట. పళ్ళు వచ్చేసి మనకి ఎల్లో కలర్లో వస్తుంది. వచ్చేసి పళ్ళు పైన మనకి బ్లూ కలర్ బ్లాక్ ప్రింట్స్ వస్తాయి. ఇవి వచ్చి మనకి జరీ లైన్స్ వస్తాయండి. శారీ అయితే చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఎల్లో కలర్ వస్తుంది. ఎల్లో కలర్ వచ్చి మనకి హ్యాండ్స్కి ఇలాగా మనకి బార్డర్ వస్తుంది అనమాట. ఇదంతా జరీ అండి, ఇదంతా ఫుల్ జరీ వస్తుంది. దానికి మనకి blue colour block print design వస్తుంది అనమాట. శారీ ఓవరాల్గా అయితే ఇలా మనకి ప్రింట్ వస్తుంది రెడ్ కలర్లో. శారీ అయితే చాలా బాగుంది. నచ్చిన వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి భాగల్పురి చందేరీ భాగల్పురి చందేరి. ఇక్కడ మనకి బార్డర్కి వచ్చి ఇక్కడ జరీ లైన్స్, ఇక్కడ జరీ లైన్స్ వస్తుంది. చీర కట్టుకుంటే మాత్రం చాలా బాగుంటుందండి. చాలా సాఫ్ట్ టెక్స్చర్ కూడా. శారీ లుక్ అయితే చాలా బాగుంది. నచ్చిన వాళ్ళు బుక్ చేసుకోండి. శారీ ప్రైస్ వచ్చేసి మనకి థర్టీన్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకి navy blue with pink combination అండి. చాలా బాగుంది శారీ. శారీ మొత్తం ఇలాగా మనకి మిడిల్లో వైట్ కలర్తో బ్లాక్ ప్రింట్స్ వస్తాయన్నమాట. శారీ అయితే చాలా బాగుంది, చాలా సాఫ్ట్ ఉంటుంది టెక్స్ టెక్స్చర్. ఇది వచ్చేసి భాగల్పూరి సిల్క్ అండి, భాగల్పూరి చందేరి. మొత్తం పళ్ళు పార్ట్ వచ్చి మనకి ఇలా పింక్ కలర్తో వస్తుంది. శారీస్ కూడా చాలా లాంగ్ ఉంటాయండి. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్. పళ్ళు పార్ట్ మొత్తం మనకి ఇలాగా బ్లాక్ ప్రింట్స్ లాగా వచ్చింది. ఇవన్నీ మనకి ఇలా జరీ లైన్స్ వస్తాయండి. అంతా జరీ లైన్స్ ఉంటాయి. కింద మనకి టాజిల్స్ ఇస్తారు. శారీ మొత్తం ఓవరాల్గా మనకి ఇలాగ ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ ఇచ్చి ఇలాగా ఇలా ఇచ్చారండి. కింద జరీ లైన్ ఇచ్చారు. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. నచ్చిన వాళ్ళు బుక్ చేసుకోండి. శారీ ప్రైస్ వచ్చేసి మనకి థర్టీన్ ఫిఫ్టీ, ఫ్రీ షిప్పింగ్.